నా వల్ల కాదు. మళ్ళీ చేస్తాను, పెట్టే.
సంపత్, మనలో ఒక పోలీస్ ఉంది.
చెప్పమ్మా.
నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
లేదా మరి, మనలో ఉండే ఛాన్సే లేదు.
ఉంది. నా దగ్గర తింటూ అక్కడ తోకోపుతుంది.
సరే, ఏం చేద్దాం?
ఈ రాత్రి మన సిటీలో ఉన్న అన్ని గ్యాంగ్లని ఇక్కడికి రమ్మను. ఆ ఐదుగురు పోలీసులు ఎవరు నాకు తెలుసు. వాళ్ళందరి తలలు నరికి స్టేషన్కు మనకు వేలాడదీయాలి.
సరే, నేను చూసుకుంటాను. ఓయ్ చంద్ర, చెప్పు సంపత్, అందరూ ఇటు రండిరా. ఉండరా, దీన్ని దించేసి వస్తాను. అక్కడ పడేసి రండిరా. అర్జెంట్ మ్యాటర్, అందరూ తొందరగా రండి.
తమ్ముడు, brown colour container TN 45 KA 9072 ఇటువైపు క్రాస్ అయిందా?
ఒక్క నిమిషం సార్. అవును సార్, క్రాస్ అయింది.
ఎన్నింటికి?
7 గంటలకు సార్.
ఆ పాపు.
ఏమా, ఆ సత్రం కేసు ఫైల్ ఏమైంది? పొద్దున ఇన్స్పెక్టర్ రాగానే ఫస్ట్ అదే అడుగుతాడు. తీసి పెట్టావా?
తీసి పెట్టాను సార్, ఒకసారి చెక్ చేసుకోండి.
సరేమ్మా, నేను చెక్ చేసుకుంటాను.
నేను బయలుదేరుతాను సార్.
మంచిదమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు నెపోలియన్, కానిస్టేబుల్, నెల్లూరు జిల్లా వేదాయపాళెం. మావుళయ్య గారిని కలవాలి, నాకు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఆయన ఏ స్టేషను, ఆయన వివరాలు.
ఓ మీరేనాది చెప్పారు?
అవును సార్.
ఇంత రాత్రి వెళ్ళొచ్చారే?
ఇంత దూరం ఉంటుంది అనుకోలేదు సార్. రేపే డ్యూటీలో చేరాలా?
ఏమ్మా, ఎవరమ్మా నువ్వు? స్టేషన్కి వచ్చి కొడుతున్నావు? రే, మీ సిస్టరా?
కరెక్ట్గా కనిపెట్టారు బాబా.
రే, నవ్వులాటగా ఉందా? పళ్ళు రాలుతాయి. చదువుకున్న పిల్లలని కొట్టకుండా వదిలేస్తున్నా.
సార్.
ఏంటమ్మా?
మా కాలేజే సార్, ఫ్రెండ్స్ సార్, తీసుకువెళ్దామని వచ్చాను.
ఏంటి తీసుకెళ్తావా? ఇదేమన్నా స్కూలా? వాళ్ళు ఏం చేశారో తెలుసమ్మా? రైల్వే ట్రాక్ లో మందు కొట్టి స్పీకర్ ఆన్ చేసి డాన్స్ చేస్తున్నారు. కంట్రోల్ రూమ్ కంప్లైంట్ వస్తే తీసుకొచ్చా. వెళ్ళి కూర్చోమ్మా, ఇన్స్పెక్టర్ వచ్చాక చూద్దాం.
సార్, ఇన్స్పెక్టర్ ఇతనికి తెలుసు సార్.
వచ్చే వాళ్ళందరూ ఇదే చెప్తారు. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు, మూల కూర్చో.
దీపా రా రా.
ఏంటి అలా చూస్తున్నారు? కొత్త ఎస్పీ ఆఫీస్ కట్టి 2 ఏళ్ళయింది. ఓపెనింగ్కి సీఎం డేట్ ఇవ్వలేదు, అందుకే ఇక్కడ ఉన్నాం. సార్, పిల్లలవి సార్.
సరే సరే.
పై ఆఫీసర్స్ అందరూ అర్జెంట్ మీటింగ్ని బయటికి వెళ్ళారు, రావడానికి లేట్ అవుతుంది.
ఓహో,
మీరు ఆ పక్కన కూర్చోండి.
సరే సార్.
సార్, రూరల్ స్టేషన్ ఇస్తారు, సిటీ స్టేషన్ అడిగి తీసుకోండి. చిల్లర అదే వస్తుంది. హీనపక్షం వేసుకున్నా 500-600 తేలుతుంది.
దీపా, దీపా, సారీ రా.
క్రాస్ అయింది సార్.
ఎన్నింటికి?
8:30కి సార్.
అయ్యా, 4 టోల్ గేట్లోనూ క్రాసింగ్ టైం కరెక్ట్గా ఉందయ్యా. 4వ టోల్ నుంచి 5వ టోల్ క్రాస్ అవడానికి మాత్రం 2 గంటల సేపు పట్టిందయ్యా.
సరే, నువ్వు పెట్టే.
Good evening sir. చేతికి ఏమైంది సార్?
పొద్దున ఒక చిన్న యాక్సిడెంట్.
ఓ,
డ్యూటీయా ఆఫా?
డ్యూటీ అయిపోయింది సార్. స్టేషన్ నుంచి వస్తుంటే వచ్చే దారిలో బస్ స్టాండ్లో మన స్టేషన్ హెడ్ ఎవరినో పట్టుకుని తిడుతున్నాడు. పిలిచి విచారిస్తే నో ఐడి పర్సన్. వాడి గెడ్డం వాడి వాలకం చాలా తేడాగా ఉన్నాడు సార్. పైగా మొహం చూసి మాట్లాడటం లేదు సార్. అందుకే ఎంక్వైరీ చేసి పొద్దున్నే వదిలేచ్చిన జీప్లో కూర్చోబెట్టాను.
కప్ చేశారుగా?
వేసాను సార్.
900 కిలోలంటే మార్కెట్ రేట్ ఎంత పడుతుంది?
సార్, 840 crores approx.
ఆ గ్యాంగ్ గురించి ఇన్ఫర్మేషన్ ఏదైనా?
ఆదిశంకరం వాడి తమ్ముడని చెప్పుకునే అమరే సార్. వాళ్ళ కింద ఇద్దరున్నారు, టిప్పు, రాము. ఈ గ్యాంగ్ మొత్తంలోనూ ఆదిశంకరం ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఇలాంటి ఒక లోకీ సిటీని ఎంచుకుని దాన్ని హబ్గా మార్చి డ్రగ్స్ని లోపలికి తీసుకొచ్చే మాస్టర్ ప్లాన్ ఆదిశంకర్ అనేది. గత 2.5 సంవత్సరాల్లో స్ట్రైట్గా యాక్షన్ తీసుకున్న 11 మంది పోలీసులు చనిపోయారు. చంపింది వీళ్లే అని తెలిసినా ఏం చేయలేకపోయాం. చెయ్యాలన్నా కుదరదు, ఎందుకంటే మన డిపార్ట్మెంట్లోనే వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. They are extremely dangerous sir. Drugs మాత్రమే కాదు సార్, వాటితో పాటు కొన్ని ఎక్స్ప్లోజివ్స్ని సీజ్ చేశాం. You won't believe sir, they even had a Gatling gun. కానీ ప్రయోజనం లేదు సార్. దొరికిన ఏడుగురు వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు. ట్రాన్స్పోర్ట్, సప్లైస్ ఇలాంటి పనులు వాళ్ళకి ఏమీ తెలియదు సార్.
వెళ్ళు.
అది రోహిప్నాల్, హై సెడేటివ్. 5 mlకి మించి ఏ బాటిల్లోనూ కలుపుకో. తాగిన తర్వాత అది లోపలికి వెళ్ళి పని చేయడానికి 15 నిమిషాలు పడుతుంది. కానీ మేలుకోవడానికి 7 నుంచి 8 గంటల సేపు పడుతుంది.
ఇన్ఫార్మర్ ఎవరు?
My boy sir, Ajaz Ahmed.
బాగా జాగ్రత్తగా ఉండమనయ్యా. డ్రగ్స్ ఉండే స్పాట్ ఎవరికి తెలియదుగా?
నాకు, మీకు, my boys.
SP office బాగా సేఫ్ అయిన చోటగా?
సార్, సిటీలో ఇంతకంటే సేఫ్ అయిన ప్లేస్ ఎక్కడా లేదు. మన ఎస్పీ ఆఫీస్ పాత బ్రిటిష్ బిల్డింగ్ అయినందువల్ల రైట్ అండర్ the building ఒక సీక్రెట్ బేస్మెంట్ ఉంది సార్. రికార్డ్స్లో చూపించేంత వరకు మేము సీజ్ చేసిన అన్ని ఎవిడెన్స్ని అక్కడే సేఫ్ గార్డ్ చేసి ఉంచాం. ఇంకా చెప్పాలంటే ఇలాంటి ఒక ప్లేస్ ఉన్న విషయం లా అండ్ ఆర్డర్లో ఎవ్వరికీ తెలియదు sir. So it's completely safe sir.
అందరూ బయటకు వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, have a drink. ఏమయ్యా, ఎలాగో వాళ్ళకి ట్రైనింగ్ అయిపోవచ్చింది కదా, ఒక్కరోజుగా వెళ్ళమను.
మళ్ళీ చెప్తున్నాను, 5 mlకి మించి ఏ బాటిల్లోనూ కలపకు. పాయింట్ లెవెల్ ఎక్కువైతే ఓవర్ డోస్ అయి చనిపోతారు. జాగ్రత్త.
మ్యాటర్ చాలా పెద్దది. మినిస్టర్ లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంత పెద్ద కన్సైన్మెంట్ పుల్ ఆఫ్ చేసే ఛాన్సే లేదు. ఫర్ సమ్ పొలిటికల్ రీజన్స్ మనం దీన్ని తిరిగి ఇచ్చేయాల్సి వచ్చినా ఏం ఆశ్చర్యపడక్కర్లేదు.
సార్,
మన వాళ్ళని సేఫ్గా ఉండమని చెప్పు. విషయం బయటికి లీక్ అవ్వకూడదు.
సార్, ఈ డ్రగ్స్ మొత్తం మన సొసైటీలోకి వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా?
ఏమయ్యా, ఒకవేళ పాసిబిలిటీస్ అర్థం చేసుకోవయ్యా. పద, రెండు లాడ్జ్లు ఎద్దు గాని.
No sir, I'm under medication.
సరేనయ్యా, వచ్చి కంపెనీ పో. ఏంటయ్యా అందరూ వచ్చారుగా? ఇంకో 1 మంత్లో రిటైర్ అయిపోతున్నాను. సామాన్యంగా రీప్లేస్మెంట్కి ఆ నాగరాజునే వేస్తారనుకుంటా. మంచి కాలం వస్తుందయ్యా చిత్తూరుకి. అబ్బాయి పెళ్లిలో మిమ్మల్ని సరిగ్గా గమనించలేకపోయాను. అప్పుడు ప్రొటెస్ట్ జరుగుతోంది కదా, మీరందరూ అందులో బిజీగా ఉన్నారు. అందుకేనయ్యా రెండింటికి కలిపి ఓ చిన్న పార్టీ. తర్వాత ఓ 11 మందికి ప్రమోషన్కి రికమెండ్ చేశాను. త్వరగా వచ్చేస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టండి. ఫార్మాలిటీస్ ఏం పాటించక్కర్లేదు. మర్చిపోకుండా స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఈ పేపర్లో 5 పోలీసుల పేర్లున్నాయి. వీళ్ళ తలలు తెచ్చిన వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా. మొత్తం పోలీస్ నీ 5 గెస్ట్ హౌస్ లోనే ఉన్నాయి. వాళ్ళ చావు చూసాక మన బిజినెస్ ని కెలకాలనుకునే ప్రతి పోలీసు వాడికి చేయాలి. దినమో ఓపెన్ ఛాలెంజ్. దమ్మునాడు దిగండి రా.
ఎందుకు మొమ్మాటం, తీసుకో.
లేదు సార్.
We're ready to kill, destroy, rip, kill and destroy.
Cheers.
Our rage is on the rise. Better run and hide. We're ready to kill, destroy, rip, kill and destroy.
Cheers. ఒక నిమిషం సార్, అంతా పర్ఫెక్ట్గా జరుగుతుంది sir.
Our rage is on the rise.
drink start చేశాను, నేను చేస్తాను sir.
Better run and hide.